నమస్కారం, నేను మీ డాక్టర్ పి తన్వీర్ అలీ ఖాన్, లయన్ పి ఖాసీం ఖాన్ హాస్పిటల్, జీవిమాన్ సర్కిల్, కదిరి. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన సంగతి ఏంటంటే ఈ పిత్తసంచిలో రాళ్ళు. ఈ పిత్తసంచిలో రాళ్ళు మనకు ఎలా ఫామ్ అవుతాయంటే, మన ఒంట్లో మనం తినే పదార్థాల్లో ఎక్కువ కొవ్వు ఉండడం వల్ల, రక్తంలో కొలెస్ట్రాల్ ఎక్కువ అయినప్పుడు ఈ పిత్తసంచిలో రాళ్ళు అనేవి ఫామ్ అవుతూ ఉంటాయి. ఈ పిత్తసంచిలో రాళ్ళు ఫామ్ అవ్వడానికి కూడా మెయిన్ కారణం ఏవైతే బైల్ జ్యూసెస్ అంటారు, మనం తిన్న ఫుడ్ని అరిగించడానికి లివర్ అనేది కొన్ని జ్యూసెస్ని సెక్రెట్ చేస్తుంది. అది అరిగి అరిగించడానికి సెక్రెట్ అవ్వాల్సిన జ్యూసెస్ గాల్ బ్లాడర్లో స్టోర్ అవుతుంటాయి. మనకు బ్లడ్లో కూడా కొలెస్ట్రాల్ ఎక్కువ అయినప్పుడు ఏమవుతుందంటే కొలెస్ట్రాల్ అక్కడ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ పెరుగుతూ ఉంటుంది. ఈ పిత్తసంచిలో రాళ్ళు అనేవి చాలామందిలో ఉంటాయి. ఒక ఒకవేళ మనం ఒక పది మందిని ఎంచుకుంటే ఇద్దరు ముగ్గురులో లేదా నలుగురిలో స్టోన్స్ ఉండే ఛాన్స్ ఉంది. ఈ స్టోన్స్ ఉండడం వల్ల మనకు సమస్య అయితే ఏం లేదు. సమస్య అంటే ఎప్పుడంటే ఈ స్టోన్స్ ఉండడం వల్ల కొన్నిసార్లు పిత్తసంచి వాపు రావడం కానీ, ఆ వాపు వచ్చి ఇన్ఫెక్షన్ రావడం కానీ, దాన్ని మళ్ళీ ఆ వాపు వల్ల నొప్పి ఎక్కువ రావడం కానీ, మాటి మాటికి నొప్పి వస్తుందంటే సర్జరీ చేసి పిత్తసంచిని తీ తీసేస్తాం. పిత్తసంచిలో నుంచి ఆ పిత్తసంచి తీయకుండా ఉత్త రాళ్ళు తీయడం అనేది మాత్రం ఎండోస్కోపిక్ ప్రొసీజర్ ఉంటుంది. బట్ దానివల్ల ఏంటంటే మళ్ళీ మళ్ళీ స్టోన్స్ ఫామ్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. కాబట్టి డైరెక్ట్ ఈ పిత్తసంచి ఏదైతే ఉందో దాని లోపల పేర్కొని ఉన్న రాళ్ళు ఉన్నాయో దాంతోపాటు పిత్తసంచి మొత్తాన్ని తీసేస్తారు. తీ అదే ఇంకోటి ఏంటంటే చాలామంది భ్రమ పడుతుంటారు, లోపల ఉన్న పిత్తసంచిలోని రాళ్ళు కరగడానికి ట్యాబ్లెట్లు వాడితే సరిపోతాయని. లేదు, మీరు ఎన్ని రకాల ట్యాబ్లెట్లు వాడినా కూడా పిత్తసంచిలో రాళ్ళు అనేవి మాత్రం కరగవు. కిడ్నీ రాళ్ళు వేరు, ఈ రాళ్ళు వేరు. కిడ్నీ రాళ్ళు మెడిసిన్స్ వల్ల కరిగించవచ్చు కానీ బట్ పిత్తసంచిలో ఉన్న రాళ్ళు మాత్రం ఎటువంటి మెడిసిన్స్తో కరగవు. సో దీని ఒకవేళ ఈ నొప్పి ఈ రాళ్ళ వల్ల మీకు నొప్పి వస్తున్నట్లయితే సర్జరీ చేయించుకోవడం బెటర్ అవుతుంది. మీకు దీని గురించి ఒపీనియన్ కానీ ఏదన్నా మాట్లాడాలనుకున్నా తెలుసుకోవాలనుకున్నా మమ్మల్ని సంప్రదించండి. ధన్యవాదములు.